వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము Makara Rasi యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా సావకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ 5 గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక, ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి. ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు. అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Makara Rasi వారికి ఫిబ్రవరి మాసం మంచి మాసంగా చెప్పచ్చు. కారణం ఏమిటి అంటే జనవరి నెలలో పంచగ్రహ కూటమి మకర రాశిలోనే సంభవించి చాలా కొంత ఇబ్బంది పడ్డారు, కొంత నలిగినటువంటి రాశిగానే చెప్పుకోవచ్చు. కారణం ఏంటి అంటే జన్మరవి, జన్మ బుధుడు, జన్మ కుజుడు ఇవి కొంత ఇబ్బంది పెడతాయి. జ్వరం ఖడ్గ వ్రణంచైవ భార్యా బంధు విరోధకృత్ దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం. శాస్త్రంలో చెప్పినటువంటిది రవికుజ బుధులు జన్మరాశి స్థితిలో ఉన్నప్పుడు ఆలోచించేటువంటి టైం ఇవ్వరు, అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, శరీర ఆరోగ్యాన్ని పాడు చేస్తారు, కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తారు, ఒక ప్రణాళికాబద్ధమైన జీవనం ఉండదు. అలాగే ఏదో ఒక ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణం ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది ఇత్యాది విషయాలన్నీ జనవరి నెలలో మీరు గమనించవచ్చు. ఆ గ్రహస్థితి వల్ల ఎక్కువ జరుగుతాయి. ఈ మాసంలో ఇదే పంచగ్రహ కూటమి మీకు రెండవ స్థానంలో జరగబోతూ ఉన్నది. రెండవ స్థానంలో బుధుడు కానీ, రెండవ స్థానంలో శుక్రుడు కానీ, తృతీయ ముందు శనేశ్వరుడు కానీ, చంద్రుడు కానీ ఇవన్నీ అనుకూలించేటువంటి గ్రహాలు. 13వ తారీఖు దాటాక జన్మరవి దోషం పోతుంది, 28వ తారీఖు దాటాక జన్మ కుజుని యొక్క దోషం పోతుంది. కాబట్టి ఇక్కడ అనుకూలించే గ్రహాల సంఖ్య పెరుగుతోంది, ప్రతికూలించే గ్రహాల యొక్క సంఖ్య తగ్గిపోతుంది. అందువల్ల మొట్టమొదటగా మీకు లభించేటువంటిది ప్రశాంతత. ఒకంత ఆలోచించుకోవడానికి టైం దొరుకుతుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని అనుభవించగలుగుతారు. అలాగే సర్వసంపత్ సముద్దయ అన్నది శాస్త్రం. అంటే సంపద పెరుగుతూ ఉంటుంది, ఖర్చు తగ్గుతూ ఉంటుంది. ఇవి రెండు విషయాలు ప్యారలల్గా జరుగుతాయి. ఇందాక ఏవైతే అనుకూలించే గ్రహాలు పెరిగి ప్రతికూలించే గ్రహాలు తగ్గడం ప్యారలల్గా జరిగినట్టు, ఆదాయం పెరగడం ఖర్చు తగ్గడం రెండు ప్యారలల్గా జరుగుతాయి. స్థిరత్వం వస్తుంది. ఒకే చోట చక్కగా స్థిమితంగా కూర్చుని ఆలోచించగలిగేటువంటి శక్తి పెరుగుతుంది. అలాగే సాన్నిహిత్యం పెరుగుతుంది. మనుషుల మధ్యలో ఉండేటువంటి విభేదాలు సమసిపోయి సాన్నిహిత్యం పెరుగుతూ ఉంటుంది.
అలాగే మీ మీద జరిగేటువంటి నీలాపనిందలు, దుష్ప్రచారాలు ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా మీ మాటని విశ్వసించేటువంటి వారు పెరుగుతారు. గతంలో ఎవరైతే మీ మాటను నమ్మనటువంటి వారు ఉన్నారో, ఇతరుల యొక్క చాడీలు విని మిమ్మల్ని చేదరించుకుని మిమ్మల్ని దూరం పెట్టినటువంటి వారు ఉన్నారో, వారు నిజాన్ని తెలుసుకుని మరలా మీ దగ్గరికి వస్తారు. ఇలా మాటపరమైనటువంటి విభేదాలు తగ్గుతాయి, ఆర్థికపరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఆర్థికాభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. రెండవది, శత్రువుల బారి నుండి మీరు ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఇక్కడ శత్రువులపై విజయం అని చెప్పను, లేదా శత్రువులు తగ్గుతారని చెప్పను, కానీ శత్రువులు మీ మీద ప్రయోగించేటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందికరమైన బాణాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఆ ధైర్యము, ఆ లౌకికమైనటువంటి జ్ఞానం ఈ గ్రహస్థితి వల్ల వస్తుంది. కాబట్టి ఈ మాసం గత మాసంతో పోల్చుకుంటే చాలా అద్భుతమైనటువంటి మాసంగానే చెప్పవచ్చును. ఒకంత మెరుగైనటువంటి ఫలితాలని ఆశించాలి. సరే, ఈ గ్రహస్థితి నుండి మరింతగా మనం శుభ ఫలితాలని ఆశించడానికై ఎక్కువగా ఈ మాసంలో సూర్యారాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేస్తూ ఉండడము, అలాగే వీలునంత వరకు ఆదివారం నాడు గోధుమలకి సంబంధించినటువంటి పదార్థాన్ని పంచిపెడుతూ ఉండడము, అలాగే ఆదివారం నాడు ఏదైనా సూర్యాలయానికి కానీ, వైష్ణవ క్షేత్రానికి కానీ, శివాలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేయడం ఇత్యాది వంటివి చేస్తూ ఉండడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు.